దర్శన్ కుటుంబ సభ్యులందరి సమక్షంలో జూబ్లీ హిల్స్లో మన ఫ్లాట్ ఉంది కదా దాన్ని శుభ్రం చేయించాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఎందుకు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది శరణ్య నేను అక్కడే ఉండాలనుకుంటున్నాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు అంతా అవసరం ఏముంది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అవసరం ఉంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఆప్యాయతలు అనురాగాలు ఎమోషన్స్ ఉన్న ఈ ఇంటి నుంచి ఎలా వెళ్ళిపోతావురా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు ఇది నా పర్సనల్ అని చెప్పి దర్శన్ కోపంగా చెప్తూ ఉంటాడు అది నీ పర్సనల్ ఏమో కానీ ఇది ఈ ఇంటికి సంబంధించిన విషయం అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు అయితే నేను జూబ్లీ హిల్స్లో వేరే కాపురం పెట్టకుండా ఉండాలంటే శరేణ్యకు నాకు విడాకులు ఇప్పించండి శరేణ్యను పుట్టింటికి పంపించండి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఆ మాట విని కుటుంబ సభ్యులందరూ కూడా షాక్లో ఉంటారు చెప్పండి సరే నేను నన్ను వేరు కాపురం పెట్టమంటారా లేకపోతే సరే నేను విడాకులు పుట్టింటికి పంపిస్తారా అని దర్శన్ కుటుంబ సభ్యులందరినీ నిలదీస్తూ ఉంటాడు అందరూ కూడా ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటే అనన్య సంతోషపడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్